రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ ,6,2025. Welcome to my channel. My channel ముఖన్న రమేష్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, ధరలు ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 2,20,000 బాక్సుల దాకా వచ్చాయి. ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 210, 220, 230. సూపర్ టాప్ వచ్చి 230 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 120, 150, 160, 170, 180 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 170 పై నుంచి 180, 190, 200, 210, 220 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టాప్ అండ్ టాప్ చూస్తే 230 అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు ఈరోజు ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 230 రూపాయల దాకా అమ్మకాలు జరిగింది. ఇంకా ఆక్షన్ మిగిలింది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మరొక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ ధరల గురించి మాట్లాడుకుంటే సూపర్ టాప్ చూస్తే 230 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 160, 170 దాకా అమ్మకాలు ఉన్నాయి. క్వాలిటీ ఉంటే 170 నుంచి 180, 200, 210 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి మాట్లాడుకుంటే ఇక్కడ దిగుమతి ఇంచుమించు నిన్నట్లాగే వచ్చింది. కొన్ని మనీలకు ఎక్కువ, కొన్ని మనీలు తక్కువ. అలాగే ఇంచుమించు ఒకలాగా ఉంది, నిన్నట్లాగే ఉంది సరుకు, టమాటా స్టాకు. అలాగే ఈ లోకల్ టమాటా స్టార్ట్ అవ్వడం వల్ల ఈ టమాటా రేట్ అనేది చాలా డౌన్ అవుతున్నాయి రోజు రోజుకి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, గంట సైన్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.